పాండు ఒకసారి మార్చ్ పాస్ట్ బీట్ స్టార్ట్ చేయండి. విద్యార్థులు మార్చ్ పాస్ట్ స్టార్ట్ చేయాలి. ఇక ముందు వరుసలో yellow house, Rabindranath Tagore house, మనకు జాతీయ గీతం అందించినటువంటి గొప్ప వ్యక్తి, మొదటి నోబెల్ బహుమతి సాధించినటువంటి గొప్ప వ్యక్తి రవీంద్రనాథ్ ఠాగూర్. వారి పేరు మీద ఒక ఎల్లో హౌస్ మేము డివైడ్ చేసుకున్నాము. ముందుగా ముందు వరుసలో ఎల్లో హౌస్ అతిథులకు గౌరవ వందనం సమర్పించడానికి ముందు వరుసలో వస్తున్నారు. House captain Vinay and vice captain Gaganasri. అదేవిధంగా నెక్స్ట్ వరుసలో green house Keerthana, captain Shakuntaladevi house. తదుపరి వరుసలో blue house sir CV Raman house, blue house అతిథులు captain and team vice captain Mister Charan from 9th class. అదేవిధంగా
మంది త్యాగధనులు మహాత్మా గాంధీ కానీ, అంబేద్కర్ కానీ, భగత్ సింగ్ కానీ, సుభాష్ చంద్రబోస్ కానీ మహానాయకులు పోరాడి మనకు 1947 ఆగస్టు 15న స్వాతంత్రం తెచ్చారు. దానికి ఏ విధంగా పరిపాలించుకోవాలో మనకు కొంత కమిటీ ఏర్పడింది. ఆ కమిటీకి మనము డాక్టర్ బిఆర్ అంబేద్కర్ రాజ్యాంగ కమిటీ చైర్మన్గా ఉండి మన భారతదేశాన్ని ఎవరు ఏ విధంగా పరిపాలించుకోవాలనే దాన్ని ఒక కమిటీ తయారు చేసి దాన్ని 2 సంవత్సరాల 11 నెలల 18 రోజులు పట్టింది ఆ కమిటీ తయారు చేయడానికి. మనకు ఆల్ డిపార్ట్మెంట్స్ ఉన్నాయి. ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ ఏం చేయాలి, పోలీస్ డిపార్ట్మెంట్ ఏం చేయాలి, లా డిపార్ట్మెంట్ ఏం చేయాలి, ఆల్ రెవెన్యూ డిపార్ట్మెంట్ ఏం చేయాలి అనేది ఒక రాజ్యాంగ పీఠిక ఏర్పాటు చేసి దాన్ని మనం ఒక గొప్పగా రాజ్యాన్ని, మన ప్రపంచాలకెల్లా పెద్ద రాజ్యాంగం మనది. ఆ రాజ్యాంగం ఎంత గొప్పగా ఉంటుందంటే అందరికీ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఉన్నోనికి లేనోనికి అందరికీ ఆ కమిటీలో ఉన్న సభ్యులందరికీ ఓటు హక్కు కల్పించింది. అది that is Ambedkar and మహనీయులు అది. ఓకే, ఇంకా ఈరోజు మనకు ఈక్వాలిటీ ఇప్పుడే చదివినాం కదా, మనం పేపర్లు చదివినాం కదా, ఈక్వాలిటీ సమానత్వము, అందరికి సమానత్వము, సమాన బాధ్యత, బాధ్యత ఎంత ఉంటుందో ముఖ్యమో హక్కులు కూడా అంతకంటే ఎక్కువ ముఖ్యం.
రూపాయలు మొత్తం 25,000 రూపాయలు మీకు ప్రోత్సాహకంగా మేము అందజేస్తాం. అట్లాగే ఈ సంవత్సరం మేము పాలక మండలం కూడా ఉన్నాం కాబట్టి మా పాలక మండలి తరపు కూడా 5,000 రూపాయలు, మొత్తం 30,000 రూపాయలు ఎవరైతే మంచి మార్కులు సాధించి ముందు వరుసలో ఉంటారో ఈ 30,000 రూపాయలని ఒక మొదటి బహుమతి మాత్రం ఒక స్టూడెంట్కి 10,000 రూపాయలు అందించి మిగతా 20,000 రూపాయలని 1, 2, 3 ఎవరికైతే వస్తే వాళ్ళందరికీ కూడా నేను పనిచేస్తున్నటువంటి సంస్థల తరపున, మా యొక్క క్లాస్మేట్ల తరపున, పాలక మండలి తరపున ఇవన్నీ అందజేస్తానని మీకు తెలియజేస్తున్నాము. ఖచ్చితంగా మీరు ఆ స్థాయి చేరుకుంటారని, ఖచ్చితంగా చేరుకుంటారు. నాతో 30,000 రూపాయలు మీరు అందుకుంటారు, నాకు నమ్మకం ఉంది. ఎందుకంటే నేను ఊరికే చెప్పట్లేదు, పొగడతకు చెప్పట్లేదు. మీ యొక్క బాగా చదువుతారు కాబట్టి నేను ఈ మాట చెప్తున్నాను. మీరు ఫస్ట్ చదివితే మొదటగా పేరు వచ్చేది ఈ పాఠశాల మీ ఉపాధ్యాయులకు, తర్వాత మీ తల్లిదండ్రులకు, తర్వాత ఊరికి. మనమందరం కలిసి ఈసారి ట్రిపుల్ IT కూడా ఈ స్కూల్ నుంచి ఒకరు వెళ్తారని ఆశ ఉంది.
తెలంగాణ తల్లికి అల్లిన మాలలో నా తెలంగాణ, గజ్జలు గజ్జాల.
విద్యుత్యాగమై వెలసింది, ఇది బొమ్మ కాదురా నా చిట్టి తండ్రి.
నిర్మల సుర గంగా జల సంగమ క్షేత్రం, రంగుల హరి విల్లులు విలసిల్లిన నిలయం. తెలంగాణ తల్లికి అల్లిన మాలలో నా తెలంగాణ, గజ్జ.
The people of India having solemnly resolved.